హాయ్ అండి, నమస్తే. Welcome back to Anusha Home Recipes. ఇవాళ వీడియోలో చింతపండు పులిహోరని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పులిహోర తయారు చేసుకోవడానికి ఫస్ట్ రెండు గ్లాసుల బియ్యాన్ని కుక్కర్లో యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. రెండు గ్లాసుల బియ్యానికి ఎసురుగా నాలుగు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ప్రెషర్ కుక్కర్లో ఉడికిస్తున్నాను కాబట్టి కొద్దిగా వాటర్ తగ్గించుకొని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ రైస్ క్వాంటిటీకి మూడు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు తీసుకోండి. నేను తీసుకున్న చింతపండు దాదాపు హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఈ చింతపండుని ఒక బౌల్లో యాడ్ చేసుకొని ఒకసారి వాష్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ట్వంటీ మినిట్స్ దాకా నానబెట్టుకోండి. చింతపండు త్వరగా నానాలి అంటే కొద్దిగా వేడి వాటర్లో యాడ్ చేసుకుంటే త్వరగా నానిపోతుందన్నమాట. చింతపండు బాగా నానిన తర్వాత బాగా పిసికి ఫిల్టర్లో ఫిల్టర్ చేసుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా చిక్కటి చింతపండు గుజ్జు తయారు చేసుకోండి. ఇలా గుజ్జు తీసుకున్న తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి, one tablespoon oil add చేసుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోండి. చింతపండు గుజ్జు దగ్గరకు ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు ఉడికించుకోండి. చింతపండు గుజ్జు ఇలా చిక్కపడి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ దాకా పల్లీలు యాడ్ చేసుకొని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. ఈ తాలింపు అంతా కూడా రెండు నిమిషాల పాటు దూరగా వేగిన తర్వాత ఇందులోకి నాలుగు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. అలాగే మీ కారానికి తగినట్లుగా నాలుగు నుండి ఆరు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. తాలింపులోకి కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చివరిగా పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. ఇంగువని ఇష్టపడే వాళ్ళు ఒక చిటికెడు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది. మనం రైస్ని ఇలా ఉడికించుకుంటే రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ రైస్ మొత్తాన్ని ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. మనం ఉడికించుకున్న రైస్లోకి చింతపండు గుజ్జుని యాడ్ చేసుకొని మొత్తం కలిసేట్లుగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి తాలింపును కూడా యాడ్ చేసుకోండి. తాలింపు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి నేను one and half tablespoon salt add చేస్తున్నాను. చింతపండు గుజ్జులో half tablespoon salt add చేశాను, దాన్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి. ఈ తాలింపు మొత్తం రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోండి.
అంతా ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోకపోయినా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే పులుసు సరిపోకపోయినా కొద్దిగా చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే పులిహోర తయారైపోయింది. మీరు ఈ పులిహోరని జర్నీలో వెళ్ళేటప్పుడు ఈజీగా తయారు చేసుకొని తీసుకెళ్ళొచ్చు. ఇలా ఈజీ మెథడ్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.